మంత్రాలయానికి నిత్యం వేలాదిగా వచ్చే భక్తుల అవసరాలను సొమ్ము చేసుకునేందుకు పెద్ద సంఖ్యలో అక్రమ లాడ్జీలు వెలిశాయి. చాలా మంది నిబంధనలకు విరుద్ధంగా ఇళ్లను లాడ్జీలుగా మార్చి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. ఇలాంటి వారిని గుర్తించి నోటీసులు ఇచ్చిన యంత్రాంగం నిర్దేశిత గడువులోగా అనుమతులు తీసుకోవాలని స్పష్టం చేసింది.
కర్నూలు జిల్లా మంత్రాలయంలోని ప్రసిద్ధ రాఘవేంద్ర స్వామి మఠానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. భక్తులు బస చేసేందుకు గత ఐదేళ్లలో భారీగా లాడ్జీలు పుట్టుకొచ్చాయి. నిబంధనలకు విరుద్ధంగా నివాస భవనాలని లాడ్జీలుగా మార్చేశారు. ఈ లాడ్జీ యజమానులంతా సిండికేట్గా ఏర్పడి భారీగా ధరలు పెంచేస్తున్నారు. లాడ్జీల్లో గది కావాలంటే సాధారణ రోజుల్లో ఐదు వేలు, వారాంతాలు, ప్రత్యేక రోజుల్లో పదివేల వరకు వసూలు చేస్తున్నారు. ఇంత సంపాదిస్తున్నా ఈ లాడ్జీల యజమానులు అనుమతులు తీసుకోలేదని అధికారులు గుర్తించారు.
అదే గ్రామ పంచాయతీ పర్మిషన్లు అంటే నివాస భవనాలకి మూడు వందల చదరపు మీటర్ల వరకు అనుమతులు మంజూరు చేసే అధికారం ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నివాస భవనాలకు గ్రామ పంచాయతీలో ఏమైతే వాళ్ళకి అధికారాలు ఉన్నాయో వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుంటున్నారు. తర్వాత దాన్ని నివాస భవనం నుంచి రెసిడెన్షియల్ నుంచి కమర్షియల్కు లాడ్జెస్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే అలాగా అనాథరైజ్డ్ కన్వర్షన్ ఆఫ్ యూసేజ్ అవుతుందో అప్పుడు ఈ స్కేర్సిటీ ఆఫ్ పార్కింగ్ ఇవన్నీ రావటం, అంటే త్రీ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ తర్వాత ఏదైనా పర్మిషన్ కావాలనుకుంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఇది కాంపిటెంట్. అక్కడ మరి వాళ్ళకి ఇంకా అవేర్నెస్ లేదు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు. ఆ అవేర్నెస్ను కల్పించే దాంట్లో కూడా మేమంతా కూడా ప్రజలకి ఇక్కడ తెలియజేయడానికి మేమంతా ఇక్కడికి రావడం జరిగింది.
మా కాడ రెసిడెన్షియల్ బోర్డింగ్ హౌస్ అని తీసుకుంటారు, కానీ లాడ్జింగ్ నడుపుకుంటారు కొంతమంది. అవి తదుపరి కూడా వాళ్ళ అనుమతితో మళ్ళీ దాని మీద చర్యలు ఏమైనా తీసుకుంటే తీసుకుంటాం. మా కాడ జీ ప్లస్ టూ అంటే మాకు మా పరిధి వరకు వచ్చేది మేము తీసుకుంటాం. మాకు మూడు వందల స్క్వేర్ ఫీట్స్ వాళ్ళు ఏదైతే మనం పెట్టుకుంటాం మనమే అడగం కదా వాళ్ళని. వాళ్ళు ఏదైతే పెట్టుకుంటే వాళ్ళ బేస్ వాళ్ళ అనుమతుల మేరకు మేము పర్మిషన్ ఇస్తాం. మా మేము వచ్చామంటే ట్వంటీ ఫోర్ అండి. లాడ్జికి రెసిడెన్షియల్ తేడా ఉంటుంది. అది కమర్షియల్, ఇది రెసిడెన్షియల్. తదుపరి గ్రామ పంచాయతీ తీర్మానం డిస్కస్ చేసి సెకండ్ నోటీసులు జారీ చేస్తాం.
మంత్రాలయంలో సుమారు రెండు వందలకు పైగా ప్రైవేటు లాడ్జీలున్నాయి. వీటిలో చాలా వాటికి పంచాయతీ నుంచి తీసుకున్న జీ ప్లస్ టూ అనుమతులే ఉన్నాయి. కానీ నాలుగు ఐదు అంతస్తులు నిర్మించారు. పార్కింగ్, ఫైర్ సేఫ్టీ వంటివి మచ్చుకైనా లేవు. ఇలాంటి అక్రమ లాడ్జీలు ఎనభై మూడు ఉన్నట్లు కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా గుర్తించింది. కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు అధికారులతో కలిసి తనిఖీలు చేపట్టారు. ఇప్పటికే నలభై ఐదు లాడ్జీలకు రెండుసార్లు నోటీసులిచ్చారు. వీరిలో పదకొండు మాత్రమే స్పందించారని, మిగతా వారు పది రోజుల్లో స్పందించి కుడా నుంచి అనుమతులు తీసుకోవాలని కుడా చైర్మన్ స్పష్టం చేశారు.
ఈ మంత్రాలయంలో ఉన్నటువంటి లాడ్జీలన్నీ కూడా చాలా వరకు చెక్ చేయడం జరిగింది. చాలా వరకు అనాథరైజ్ కూడా చాలా ఉన్నాయి. సందు సందులో కట్టారు. ఎక్కడన్నా ఫైర్ యాక్సిడెంట్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది. చాలా మంది చనిపోయేదానికి అవకాశం కూడా ఉంది. అలాంటి జరగకుండా రాబో రోజుల్లో ఏం చేయాలని ఆలోచన చేస్తూ కొన్ని అయితే ఇండ్లు ఖాళీలు చేసి లాడ్జింగ్లు నడుపుతున్నారు. కుడాకు రావాల్సిన నిధులు మీరు ఖచ్చితంగా ఇవ్వాలి, అప్రూవ్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు లేఅవుట్ ఇస్తాం. అది లేని పక్షంలో ఫస్ట్ నీరు కట్ అవుతుంది, కరెంటు కట్ అవుతుంది, లాడ్జీలు సీల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర మా లెక్క వరకు ఎనభై రెండు ఎనభై మూడు దాకా ఉన్నాయి. ఎనభై అంటే ఇప్పుడు ఆల్రెడీ మేము నలభై రెండు గుర్తించాం. ఇప్పుడు ఇరవై రెండు మందికి ఇచ్చాం. ఇరవై రెండు మంది పదకొండు మంది స్పందించారు కదా అప్పుడే. కాబట్టి అందరు స్పందిస్తారని నమ్మకం నాకు ఉంది. డెఫినెట్గా కుడాకు మంచి లాభాసాటిలు నడుస్తారని నేను అనుకుంటున్నాను.
కర్నూలు జిల్లాలోని గ్రామ పంచాయతీల పరిధిలో మూడు వందల చదరపు అడుగుల్లో జీ ప్లస్ టూ వరకు పంచాయతీ అనుమతులు మంజూరు చేయవచ్చు. ఆ పరిధి దాటితే కుడా నుంచి అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. నిర్ణయించిన రుసుము చెల్లించి నిబంధనల మేరకు భవనాలు నిర్మించుకోవచ్చు. లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకునే అధికారం కుడాకు ఉంటుంది.